హృదయపూర్వక కంగ్రాచులేషన్స్. Keep it up.
అందరు స్టేజ్ మీదకి రండి.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే గారే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
ఫ్యామిలీస్ అందరికీ కూడా మాతో పాటు అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ టీం నుంచి స్టేట్ వచ్చిన స్టేట్ టీం అందరికీ, పాత్రికేయులకి అందరికీ కూడా హృదయపూర్వక ఆ, నమస్కారాలు. మేము రెండు విషయాల గురించి వచ్చాము. మొదటిది మన వందే మాతరం అనేది నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా అందరిలోకి మన ప్ర- ఒక చైతన్యం అందరికీ కూడా తెలియజేయాలనే విషయంతో అది ఒక అంశం. రెండోది అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ గురించి కొంత ఇంట్రడక్షన్ ఇచ్చి ఆ ఆర్గనైజేషన్ గురించి అందరికీ చెప్పటం. ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ అంతా రిటైర్ అయిన తర్వాత కూడా దేశానికి సేవ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అని చెప్పి ఆ, మరొక విషయం. ఈ విషయాలతో ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్ చాలా ఐకమత్యంతో ఉన్నారు. మంచి ఫుల్ జోష్తో ఈ సెలబ్రేషన్ని సూపర్ సక్సెస్ చేశారు. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఆ, దేశం చ- మన ప్రపంచంలోనే అగ్రస్థానం ఒక మనం పొందుతుంటే కొందరు పొరుగు దేశాలు ఎస్పెషల్లీ టెర్రరిజాన్ని మన దేశంలో బాగా ఇది చేసి మన శాంతి భద్రతలకి భంగం కలిగించాలని ఆ, కుట్రలు కుతంత్రాలు ఒక ఫ్రీక్వెన్సీ ఇంటర్వెల్లో చేస్తూనే ఉన్నారు. మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. ఎస్పెషల్లీ మన పాకిస్తాన్ సైడ్ నుంచి అని అందరికీ తెలిసిన విషయమే. మొన్న వాళ్ళకి ఆపరేషన్ సింధూర్లో మనం అంత గట్టిగా జవాబు ఇచ్చినా కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. లేటెస్ట్గా నిన్న ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగిన ఆ, విషయం చాలా బాధ బాధాకరం. దాంట్లో పదమూడు పద్నాలుగు మంది మరణించడం జరిగింది, ఇరవై మంది గాయపడ్డారు. ఇది మనం అందరం కూడా సెక్యూరిటీ మన స- ఫౌజ్లో సర్వ్ చేసి వచ్చేసాము అని అనుకోవద్దు. ఇవాళ మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సిన వాడవాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన ఇంటి పొరుగు వారికి, మన ఊళ్ళో, మన మండలంలో, మన జిల్లాలో అందరికీ కూడా మన దేశాన్ని రక్షించుకోవటానికి ప్రజల్ని మోటివేట్ చేసుకుంటూ పిల్లలు కూడా మంచి విలువలు గల సమాజాన్ని, భారతదేశాన్ని అగ్రస్థానాన్ని తీసుకెళ్తున్న గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం మన మాజీ సైనికుల మీద ఎంతో ఉంది. వాళ్ళలో క్రమశిక్షణ అన్ని రంగాల్లోనూ కావాలి. క్రమశిక్షణ అంటే ఒక చదువులోనూ, ఒక జీవితం అన్ని రంగాల్లోనూ ఉండాలి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటంలో ఉండాలి. మన విలువ గల రిచ్ కల్చరల్ హెరిటేజ్ ఇన్ ఇండియాలో ప్రపంచంలోనే గర్వపడదగ్గ కుటుంబ వ్యవస్థ ఉంది. ఇవన్నీ కాపాడుకుంటూ దేశాన్ని టాప్ మోస్ట్ స్థానానికి తీసుకెళ్ళాలి. ఇవాళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ నిజంగా ఆనందంగా ఉంది. వాళ్ళు చాలా రంగాల్లో ఇక్కడ తెలుసుకున్నారు. వాళ్ళు స్కూల్స్కి వెళ్తున్నారు, పిల్లల్ని మోటివేట్ చేస్తున్నారు, టీచర్స్తో కలుస్తున్నారు. చాలా మంచి పరిణామం ఇది. ఇవాళ ప్రజల్లో ఈ భావం రాకపోతే పెద్ద ముంపు పొంచి ఉంది. చాప కింద నీరులా ఈ ఉగ్రవాదులు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, ఏదో ఏదో చేస్తున్నారు. కాబట్టి దాని నుంచి దేశాన్ని రక్షించుకోవాలంటే ఎక్స్ సర్వీస్ మెన్ అందరూ కూడా ఏక ఐకమత్యంగా ఉండి ఎక్కడెక్కడ మనం తెలియంది కాదు, మనం ఐడెంటిఫై చేయగలం. సివిల్ అథారిటీస్ తోటి తోడ్పాటుగా ఉండి పోలీస్ అండ్ రెవెన్యూ అథారిటీస్కి మీ దృష్టికి ఏది చెడు జరుగుతున్నా అనుమానం వచ్చినా కూడా ఇంటిమేట్ చేసి దేశ భద్రత దృష్టిలో ఉంచుకుని మన దేశాన్ని సురక్షితంగా ఉంచాలని కోరుకుంటున్నాను. అట్లాగే మనకున్న నాలెడ్జ్ని ప్రజల్లో పంచి ఐకమత్యంగా ఉంచి దేశ ప్రగతికి పాటుపడాలని కోరుకుంటున్నాను. అందరికీ అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. All the best. Bharat మాతాకి జై. నా పేరు కర్నల్ పాలేటి రాంబాబు. నేను ఆర్మీలో ముప్పై ఆరు సంవత్సరాలు.
నా పేరు దాసరమణయ్య, కడప జిల్లా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మాజీ సైనికులు మరియు వీరనారీమణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఏపీపీ ఎస్ఎస్బికి ప్రెసిడెంట్ అయినటువంటి కర్నల్ రాంబాబు గారు ఈరోజు కడపకు రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పుడే ఆయన చెప్పారు, విజయవాడలో కేతనకొండలో సైనిక్ స్కూల్ ప్రారంభమైంది. అదే సైనిక్ స్కూలు కడపకు తీసుకురావాలని నేను ఒక ప్రెసిడెంట్గా ఎంతో కృషి చేస్తున్నాను. అలాగే మా మాజీ సైనికులకు ఇళ్ల స్థలాలు కూడా ఇదే విధంగా ప్రభుత్వం నుంచి మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఇవి కాకుండా మా సైనికుల పట్ల ఒక భూ సమస్యలు కానీ, ఒక వ్యక్తి సమస్యలు కానీ ఏవైనా సమస్యలుంటే అవన్నీ పరిష్కరించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీడియాకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.